హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఇప్పుడైతే మనం గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని హనుమాన్ హోల్సేల్లో ఉన్నామండి. షాప్ నెంబర్ వచ్చేసరికి తొంభై, మనకి బి బ్లాక్లో అయితే ఉంటుంది. డైలీ వేర్ శారీస్ నుంచి జిమ్మిచూ శారీస్ వరకు, పట్టు శారీస్ వరకు, సాఫ్టీ పట్టు వరకు అన్ని రకాల శారీస్. అంటే ఏంటంటే అమ్ముకునే వాళ్ళకి వీడియో మొత్తం కనుక మీరు చూసారనుకుంటే చూసారంటే మాత్రం మీకు వచ్చేసరికి హోల్ ప్లెడ్జ్డ్గా అన్ని రకాల కలెక్షన్ అనేది మనమైతే షేర్ చేసామన్నమాట. అన్ని ఉపయోగపడే కలెక్షనే. అలానే మనకి లోపల లంగాలు అండ్ మనకి బ్లౌజ్ పీసెస్ ఇవి కూడా మీకు ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ సెట్ వైజ్ తీసుకొని హోల్సేలర్స్కి ఇచ్చే ప్రైస్ అనేది చెప్పాము. అండ్ సింగిల్ అట్లా అంటే కొంచెము మీరు విడిగా కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్స్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటాయి. హనుమాన్ హోల్సేల్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి తొంభై, బి బ్లాక్లో అయితే ఉంటుంది. డైలీ వేర్ కలెక్షన్ అయితే సూపర్ ఉంటుంది. ఫ్యాన్సీలు, కాటన్ అండ్ పట్టు శారీస్ కూడా సూపర్ కలెక్షన్ అయితే ఉంటుందండి.
నమస్తే అండి, మాది హనుమాన్ హోల్సేల్ అండి, గుంటూరు వైష్ణవి మార్కెట్ అండి. ఇది పెట్టిన చీర ఫస్ట్ ఐటమ్ పెట్టామండి, షిఫాన్ శారీస్ అండి. చీర జాకెట్ నూట అరవై ఐదు రూపాయలండి.
ఓకే.
క్వాలిటీ మాత్రం సూపర్ అండి. బంగారం తర్వాత బంగారం లాంటి క్వాలిటీ ఇది.
ఓకే.
ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. పెట్టుబడికి కావాలన్నా, ఇళ్ళకాడ అమ్ముకోవాలన్నా, తర్వాత ప్రతిష్టలకు కావాలన్నా కూడా ఈ రేటుకి ఎవరు ఇవ్వరండి. ఎందుకంటే అంత మంచి క్వాలిటీ. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. నూట అరవై ఐదు రూపాయలు చీరా జాకెట్ అండి.
ఓకే. నూట అరవై ఐదు.
నూట అరవై ఐదు. ఎవరు ఇవ్వని రేటు పెట్టామండి. ఎందుకు పెట్టామంటే కస్టమర్ కావాలండి. బేరగాళ్ళు వస్తే కదా మా వ్యాపారాలు బాగా సాగేది. అందువల్ల రేటు తక్కువ పెట్టామండి, తక్కువ లాభాలతో.
సో మనకి పెళ్ళిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా పెట్టుబడి చీరలకు కూడా కావాలన్నా కూడా వచ్చేయచ్చండి. కేవలం నూట అరవై ఐదు రూపాయలు అయితే పడుతుంది. క్వాలిటీ ఏమొస్తుంది ఇది?
Chiffon
Chiffon georgette. Okay,
సూపర్గా ఉంటుంది క్వాలిటీ.
ఇవన్నీ కూడా మనకి సెట్ వైజ్ గా తీసుకోవచ్చండి. సెట్కి వచ్చేసరికి ఆరు నుంచి నాలుగు కలర్స్ అయితే ఉంటాయన్నమాట. మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. రేటు మాత్రం నూట అరవై ఐదు రూపాయలు అయితే పడుతుంది. మీకు కిందంతా కూడా లైట్ కలర్స్ చూపించాము, పైన అంతా కూడా మనకి డార్క్ కలర్స్ అయితే ఉంటాయన్నమాట. ఇలా బండిల్ టు బండిల్స్ మీకు ఎన్ని కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి, పెట్టుబడిగా కావాలన్న వాళ్ళు కూడా చక్కగా షాప్కి అయితే విజిట్ చేయొచ్చు. కేవలం నూట అరవై ఐదు రూపాయలు మాత్రమే.
ఓకే,
ఓకే అంకుల్.
ఇది కరెంట్ తీగలని వచ్చినాయండి లేటెస్ట్గా. రేటు మాత్రం టూ హండ్రెడ్ అండి. రేటు రెండు వందల రూపాయలు.
ఓకే,
చీర మాత్రం సూపర్గా ఉంటుందండి.
సూపర్ ఉంటుంది.
కరెంట్ తీగలండి, నెంబర్ వన్ క్వాలిటీ అండి.
ఓకే,
సూపర్గా ఉంది క్వాలిటీ. చీర జాకెట్ రెండు వందలండి.
రెండు వందల.
ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసమే పెట్టిన రేట్ ఇది. Two hundred rupees rate.
Okay
చాలా మంచి quality, number one quality.
okay, current తీగల చీరలు.
కరెంట్ తీగల శారీస్
ఓకే, సో కొత్తగా వచ్చాయండి మనకు వచ్చేసరికి కరెంటు తీగల చీరలు అని చెప్పేసి. ఇంత ముందు కూడా హోల్సేల్ గా తీసుకునే వాళ్ళు ఈ చీరలు అడుగల్లా వేసుకున్నారనమాట. అంత డిమాండ్ అయితే ఉంది. కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. వీటిలో మనకి డిజైన్స్ కానీ కలర్ చార్ట్ కానీ ఎలా వస్తాయి అంకుల్?
ఆరు రంగులు వస్తాయండి. ఆరు కూడా సూపర్ అండి. చాలా బాగున్నాయి చీరలు.
ఓకే.
చీర తీసుకెళ్తే రెండు వందల రూపాయలు లాభం వస్తాయండి.
ఓకే ఓకే,
ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి మంచి లాభం. మాకు కావాల్సింది బేరం, మీకు కావాల్సింది లాభం.
లాభము.
చాలా నెంబర్ వన్ క్వాలిటీ.
ఇప్పుడు మనకు వచ్చేసరికి ఒక్కొక్క డిజైన్కి ఆరు కలర్స్ ఉంటాయి అన్నమాట. ఆరు కలర్స్ చొప్పున మీకు ఎన్ని డిజైన్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి. చీర క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి, స్మూత్నెస్గా ఉంటుంది. డైలీ వేర్గా కానీ పెట్టుబడిగా పెట్టుకోవడానికి కానీ చాలా ఐటమ్ అయితే బాగుంటుంది అనమాట. ఇవే మనకి బాక్స్ ఐటమ్ అయితే మాత్రం మనకి మినిమం నాలుగు వందల నుంచి ఐదు వందలు అయితే ఉంటుంది. మనకి ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి కట్టలు కాబట్టి చాలా తక్కువ రేటుకి అయితే వస్తున్నాయి అనమాట. కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే.
రెండు వందల రూపాయలు.
అండ్ డిజైన్స్ అన్ని కూడా మీరు ఒకసారి లుక్ వేసేయండి. చక్కగా స్క్రీన్ షాట్ తీసి పైన నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది, దానికి మీరు కాంటాక్ట్ అయినట్లయితే మీకు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మరొక ఐటమ్ అనేది వాచ్ చేద్దాము.
సుచిత్ర శారీస్ అండి. క్లాత్ అయితే స్మూత్, ఎన్న పూసతో సమానంగా ఉంటుంది క్వాలిటీ.
ఓకే,
చాలా నెంబర్ వన్ శారీ అండి.
సుచిత్ర
దీంట్లో హైలైట్ డిజైన్ ఏంటంటే పానీపూరి డిజైన్ అండి. హైలైట్ పానీపూరి డిజైన్ అండి.
పానీపూరి, ఎస్
చాలా చక్కటి డిజైన్. పానీపూరి డిజైన్ అంటే సూపర్ సేల్స్ ఉంది.
అవును అంకుల్,
రేటు కూడా రెండు వందల ముప్పై రూపాయలు పెట్టామండి. ఏ రెండు వందల ముప్పై రూపాయలు అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేటు రెండు వందల ముప్పై రూపాయలు.
రెండు ముప్పై. ఓకే,
పానీపూరి చీరల డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. దీనిలో అంది సుచిత్ర క్వాలిటీ అండి, చాలా మెత్తగా ఉంటుంది. చీరా జాకెట్ వస్తుంది.
చాలా మెత్తగా ఉంటాయండి, సుచిత్ర క్వాలిటీ అనమాట. పానీపూరి డిజైన్స్ ఎంత హైలైట్ అయినాయో మీ అందరికి కూడా తెలుసు. సో వీటిల్లోనే మీకు వచ్చేసరికి పానీపూరి డిజైన్స్, లీఫీ డిజైన్స్ ఇలా ఉంటాయి. కానీ మనకి క్వాలిటీ వచ్చేసరికి సుచిత్ర అండి. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకైతే ఐడియా ఉంటుంది అనమాట ఈ క్వాలిటీ. ఎప్పుడు చూసినా కూడా ఎవర్ గ్రీన్ సుచిత్ర శారీస్ అన్ని కూడాను. చీరా జాకెట్ వస్తుంది. Rate uncle?
okay, అవును, చీరా జాకెట్ వస్తుంది. రెండు వందల ముప్పై రూపాయలు. సుచిత్ర క్వాలిటీ సూపర్గా ఉంది.
రెండు వందల ముప్పై రూపాయలు. ఇదిగోండి మనకి శారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ వస్తుంది కదా, ఇది మనకి బ్లౌజ్, ఇది పళ్ళు వచ్చేస్తుంది, ఇలా మనకి బ్లౌజ్ ఉంటుంది అనమాట. కేవలం రెండు వందల ముప్పై రూపాయలు. వీటిలో మనకి ఎన్ని రకాల డిజైన్లు ఉంటాయి? మినిమమ్ ఆరు డిజైన్స్.
ఆరు డిజైన్స్ వస్తాయండి. ఆరు కూడా నెంబర్ వన్.
ఓకే, ఎనిమిది కలర్స్ ఉంటాయి.
ఎనిమిది కలర్స్ వస్తాయండి. చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి.
ఓకే
ఒకసారి మా షాప్కి రండి. Hanuman wholesale Vaishnavi complex shop number తొంభై. మీకు ఐటెం కూడా చాలా బాగుంటుంది. మీరు మా షాప్కి వచ్చినాక నచ్చినాక రేట్లు కూడా అన్ని కుదిరినాకనే కొనండి. మాకు కొనాల్సిన అవసరం లేదు.
okay uncle,
ఎందుకంటే సార్ మీరు కొని బాగుంది అనుకుంటే మాకు సంతోషం.
ఓకే
ఓకేనా? మీరు రండి, ఒకసారి మా షాప్కి రండి ముందు.
ఓకే ఓకే అంకుల్.
ఇది శారీస్ సూపర్గా ఉంటాయండి. ఇది చీరా జాకెట్ అమ్ముకునే వాళ్ళకి మంచి ఆదాయం అండి. ఇది ఐదు వందల రూపాయలు బాక్సుల ఐటమ్ వచ్చిందండి. మీకైతే రెండు వందల అరవై రూపాయలు ఇచ్చామండి. రెండు వందల అరవై రూపాయలు, రెండు వందల అరవై రూపాయలు.
Okay, రెండు అరవై.
జాకెట్ వర్క్ వస్తుంది. తర్వాత ఫాయిల్ ప్రింట్ శారీ మొత్తం.
ఫాయిల్ ప్రింట్ ఒకసారి శారీ ఓపెన్ చేయండి.
శారీ మాత్రం సూపర్గా ఉందండి.
మనకి ఫాయిల్ ప్రింట్లో అయితే చీర ఉంటుందండి. మనకి వర్క్ బ్లౌజ్ కూడా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇదే మనకి క్యాట్లాగ్ ఐటమ్ అయితే మాత్రం ఆరు వందలు అలా ఉంటుందండి. క్వాలిటీ మస్తు ఉందండి, ఫ్యాబ్రిక్ సూపర్ ఉంది అసలు, ఎంత క్వాలిటీయో. అండ్ దీనికి టైజిల్స్ కూడా ఇచ్చేసారు. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట. మనకి కలర్ కాంబినేషన్ తగ్గట్టు బ్లౌజ్ కాదండి, మనకి ప్రతి శారీ కూడా ఒకటే బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. సో ఎల్లోకి నావీ బ్లూ అయితే ఇచ్చేసారు. అలానే మనకి లక్స్ గ్రీన్కి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అయితే ఇచ్చారనమాట. అండ్ గ్రేకి వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ అయితే ఇచ్చారు. అండ్ మనకి ఇది వచ్చేసరికి పీచ్ కలర్కి మెరూన్ కలర్. అండ్ మనకి పిస్తా గ్రీన్కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్. సో ఇవన్నీ కూడా మనకి వీటిలో కలర్స్ అండి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మాత్రం, హెవీ క్వాలిటీ అండి. క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది. అండ్ రేట్ కూడా ఇంకా బాగుంది, కేవలం చాలా బాగుంది.
చాలా బాగుందండి రేటు బాగా తగ్గించేసాం రేటు రెండు వందల అరవై రూపాయలు. నెంబర్ వన్ అండి, ఐటమ్.
నెంబర్ వన్ క్వాలిటీ. అవును, కేవలం రెండు వందల అరవై రూపాయలు మాత్రమే. ఎక్సలెంట్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. పెట్టుబడి పెట్టడానికి ఇలాంటి వర్క్ బ్లౌజ్ శారీస్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళకి, అంటే ఇలా వర్క్ బ్లౌజ్ శారీస్ కూడా తక్కువ రేట్లో దొరికితే బాగుండు అని అనుకునే వాళ్ళకు కూడా సూపర్ కలెక్షన్ అండి. కేవలం అంటే కేవలం రెండు వందల అరవై రూపాయలు మాత్రమే. మినిమం ఎన్ని చీరలు తీసుకోవాలి వీటిల్లో?
కనీసం ఒక కట్టకు ఆరు వస్తాయండి, ఆరు తీసుకోవాలి, కట్ట తీసుకోవాలి.
కట్టకు ఆరు వస్తాయి, ఆరు తీసుకోవాలి. ఓకే అంకుల్, తప్పకుండా. సో కలర్ చార్ట్ కూడా చూసారు కాబట్టి మినిమం ఆరు శారీస్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. Next item.
ఇది మంచిగా హైలైట్ అయినటువంటిది శారీ అయితే సూపర్గా ఉంటాయండి. ఇవి కొత్త మోడల్ అండి.
ఓకే
ఇదే బాక్స్ ఐటమ్ వస్తే ఆరు వందల రూ
ఓకే ఆరు వందల రూపాయలా?
ఆరు వందల రూపాయల ఐటమ్ అండి.
ఓకే
మీకు రేటు కూడా తక్కువ పెట్టాం. రేటు మీకు రేటు వచ్చేసి మూడు వందల రూపాయలండి. బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి.
ఓకే. సో మనకి చీర వచ్చేసరికి ఇలా ఉంటుందన్నమాట. మొత్తం కూడా మనకి క్రాస్ లైన్స్తో మొత్తం గోల్డ్ ప్రింట్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. అండ్ మనకి చీర జాకెట్ అయితే వచ్చేస్తుంది అనమాట. మీకు జాకెట్ కూడా పర్ఫెక్ట్గా ఎయిటీ పాయింట్స్ అయితే ఉంటుంది. బ్లౌజ్ వర్క్ కూడా చాలా హైలైట్ అండి. మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న ఇవన్నీ శారీస్ కూడా మనకు వచ్చేసరికి ఇదంతా కూడా మనకి చీర. వీటిలో చూస్తున్నారు కదా, మనకి జార్జెట్ డబల్ జార్జెట్ వచ్చింది. ఇదంతా కూడా మనకి క్రాస్ లైన్స్ బాగా ఆన్లైన్లో అలానే మనకి వచ్చేసరికి ఇన్స్టాస్లో మీషోలో వాటిలో అయితే బాగా హైలైట్ అవుతుందండి ఈ డిజైన్ అయితే మాత్రం. మనకి బ్లౌజ్ వచ్చేసరికి సింపుల్గా ఇలా మనకి హ్యాండ్స్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అలానే మీకు బాడీ పార్ట్ మొత్తం కూడా ఇలా మనకి బుటా డిజైన్ అయితే ఉంటుందన్నమాట. సో కలర్ చార్ట్ చూద్దాం ఒకసారి అయితే మాత్రము. రేట్ ఎంత పడుతుంది అంకుల్ ఇది?
మూడు వందలండి, Three hundred rupees.
Three hundred rupees. Okay, కేవలం మూడు వందల రూపాయలు అనమాట. వీటిలో కలర్స్ అనేది మీరు ఒకసారి చూడొచ్చు.
ఆరు కలర్స్ వస్తాయండి. ఆరు కూడా మంచి రంగులు.
ఓకే, పిస్తా గ్రీన్.
మీకు సేల్స్ ఎల్లగా ఎల్లగెల్లగానే ఎమ్మటైపోతాయండి. మంచి అందమైన రంగులు అండి, చక్కటి రంగులు, చాలా బాగున్నాయండి.
ఓకే ఓకే
జాకెట్కి కూడా వర్క్ వస్తుంది.
ఓకే.
ఇది ఎవరు ఇవ్వని రేటు పెట్టామండి మేము, బాగా తగ్గించి పెట్టాము. కస్టమర్ రావడం కోసం చాలా అనుకూలమైన రేటు పెట్టామండి. మూడు వందలండి.
కేవలం మూడు వందలు అండి. చాలా అంటే చాలా అనుకూలమైన రేట్ అనమాట. ఇవన్నీ కూడా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి మినిమం ఈ రేట్ అయితే ఒక యాభై రూపాయలు వంద రూపాయలు వేసుకొని కూడా చక్కగా అమ్ముకోవచ్చు.
రెండు వందల లాభం వస్తుంది చీరకి, రెండు వందల లాభం వస్తుంది చీర.
రెండు వందలు లాభం వస్తుంది.
అలాంటిది ఆన్లైన్లో వెయ్యి రూపాయలు జరుగుతుందండి. మేము బాక్స్ క్యాట్లాగ్ ఐటమ్ అయితే ఐదు వందలు అమ్మామండి.
ఓకే,
మీకైతే మాత్రం రెండు మూడు వందలకి ఇస్తున్నామండి.
త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. కలర్ చార్ట్ కూడా చూసారు కదండి. నెక్స్ట్ మరొక ఐటమ్ అయితే వచ్చేద్దాము.
శారీస్ అండి, జిమ్మిచ్ శారీస్ అంటారు. చాలా బాగుంటాయండి. క్వాలిటీ నెంబర్ వన్ అండి. ఇలా డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
తర్వాత శారీ కూడా ఇది రేటు తక్కువ అండి, నాలుగు వందల యాభై రూపాయలండి.
నాలుగు యాభై.
నాలుగు వందల యాభై రూపాయలు చీరా జాకెట్ అండి.
ఓకే
ఇది ఒక క్వాలిటీ అండి. ఇది తక్కువ రేటు, ఇళ్ళకాడ అమ్ముకోవడానికి మంచి లాభం వచ్చే ఐటమ్ అండి.
ఓకే అంకుల్.
దీనిలో జిమ్మిచ్లో క్లా కాస్ట్లీ క్వాలిటీ కూడా ఉంది మన దగ్గర, అది కూడా చూపిస్తాను.
ఓకే, తప్పకుండా.
నెంబర్ వన్ ఐటమ్ అనమాట అది.
సో ఇప్పుడు ఇది నాలుగు యాభైలో మనకి జిమ్మిచూ క్వాలిటీ అనమాట.
ఇది కూడా ఉంది నాలుగు వందల యాభై రూపాయల రేటు.
మీకు వచ్చేసరికి చీరా జాకెట్ అండి. మనకి బ్లౌజ్ అంతా కూడా ఇలా మనకి సీక్వెన్స్ మనకి వైట్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంటుందన్నమాట. మీకు వచ్చేటప్పటికి ఇదిగోండి క్యాట్లాగ్ పీస్ కూడా మీరు గమనించవచ్చు.
మనకు వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. Diamond City branded Jimmy Choo saris మనకి. వీటిలో కలర్స్ కూడా మీరు గమనించవచ్చు. మనకి వైట్ బ్లౌజ్ అనేది కామన్ అండి. కింద బార్డర్ అంతా కూడా మనకి మంచి సిల్వర్ కోటాపతి లేస్తో అయితే ఇచ్చేసేసారనమాట. శారీ అంతా కూడా మీకు ఫుల్ షైనింగ్ అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా మీకు ఇదే షైనింగ్ ఉంటుంది. వీటిలో కలర్స్ అనేది మీరు ఒక్కసారి చూద్దాము. మనకి ఫస్ట్ కలర్ వచ్చేసరికి లెమన్ ఎల్లో కలరు, అలానే మనకు వచ్చేసరికి లావెండర్ కలర్ షేడ్ అండ్ ఉల్లిపొట్టు కలర్ అండి, పిస్తా గ్రీన్ కలరు, అలానే మనకు వచ్చేసరికి పీచ్ కలర్ షేడ్ అయితే వస్తుంది. అండ్ మనకు వచ్చేసరికి సీ బ్లూ అనమాట. మొత్తం కూడా మనకి నా ఒకటి రెండు మూడు ఆరు రంగులు, సిక్స్ కలర్స్ అనమాట.
ఆరు కలర్స్
కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
యాభై రూపాయలు.
Okay uncle.
జిమ్మెచ్ శారీస్ అండి ఇవి. లేస్ కూడా సూపర్ అండి. ఈ రేటు కూడా ఆన్లైన్లో వెయ్యి రూపాయలు పదిహేను వందలు అమ్ముతున్నారండి.
ఓకే,
షాప్ వాళ్ళు అయితే వెయ్యి రూపాయలు అమ్ముతున్నారండి. మంది హోల్సేల్ మార్కెట్ కాబట్టి ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చామండి.
ఏడు యాభై.
ఏడు వందల యాభై రూపాయలు. ఇంకా ఆఫర్ కూడా ఇస్తున్నామండి, స్పెషల్ ఆఫర్ అనమాట.
ఓకే.
ఏడు వందల పాతికి పెట్టామండి రేటు.
అయ్యా, ఏడు యాభై కూడా కాదు కాదు.
ఏడు వందల పాతిక రూపాయలు, యాభై కూడా కాదండి, ఏడు వందల పాతికి పెట్టాం. అది కూడా ఏంటంటే ఒక చీర అయితే ఇవ్వమండి.
ఓకే,
హోల్సేల్ బ్యాగ్ బ్యాగ్ వేసుకోవాలి. బ్యాగ్కి వచ్చి ఆరు రంగులు వస్తాయి, ఆరు రంగులు వేసుకోవాలి.
సెట్ సెట్. ఓకే, సో మీకు
నాకు నచ్చిన రంగు ఒకటి ఇవ్వంటే ఇవ్వము, ఆరు రంగులు వేసుకోవాలి.
ఓకే
ఏడు వందల పాతి రూపాయల రేటు. లేస్ మాత్రం సూపర్ లేస్ అండి.
ఓకే, బాగా వర్క్ ఇచ్చేసారు.
బ్లౌజ్కి కూడా చూడండి ఎలా వర్క్ వస్తుందో, సూపర్ వర్క్. నువ్వు బయట చేపించాలంటే రెండు వేలు అయిద్దండి. మనం ఏంటంటే వాళ్ళ కంపెనీ వాళ్ళు చేపిస్తారు కాబట్టి నెంబర్ వన్ అనమాట.
అవును. సో మనకి బ్రాండెడ్ అండి. మీకు వచ్చేసరికి క్యాట్లాగ్ ఐటమ్ అయితే వస్తుంది అనమాట. ఆరు రంగులు అయితే ఉంటాయండి మీకు వచ్చేసరికి. బ్రాండెడ్ కూడా అభిరమి అండి మనకు వచ్చేటప్పటికి. వీటిలో మనకి సిక్స్ కలర్స్ కూడా మీకు ప్రతిది కూడా క్యాట్లాగ్ పీస్ ఉంటుంది. బట్ మీకు సింగిల్ అయితే ఉండదండి, ఒక చీర తీసుకోవడానికి లేదనమాట. ఆరు తీసుకోవాలి అంటే మనకి వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ లో కూడా మీరు కలర్స్ అనేది గమనించవచ్చు. ప్యారెట్ గ్రీన్, అలానే మనకు వచ్చేసరికి స్నఫ్ కలర్ షేడ్ అండ్ మనకి లక్స్ గ్రీన్, అలానే మనకు వచ్చేసరికి dark onion pink colour and lemon yellow and మనకి లావెండర్ కలర్ అనమాట. ప్యూర్ అండి, మనకి క్వాలిటీ కూడా ప్యూర్ క్వాలిటీ. జిమ్మిచూ శారీస్ అన్ని కూడా మనకి ఇమిటేషన్స్ అలా అయిపోయినాయండి. ఇది మనకి బ్రాండెడ్ కంపెనీలో క్యాటలాగ్ ఐటెంలో మనకి ప్యూర్ అయితే వస్తుందన్నమాట. కింద బార్డర్ అంతా కూడా మంచి గ్లాసీ సిల్వర్ అండి. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే గోల్డ్ ఇయర్ రింగ్స్ లో మనకి యూజ్ చేస్తున్న మంచి బార్డర్ లేస్ అనమాట. అంత బ్యూటిఫుల్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
సూపర్ లేసు
ఒకసారి ఈ క్యాట్లాగ్ కూడా ఒకసారి మనం చూపిద్దాము. వీటిలో మనకి కట్టుకుంటే చీర ఎంత అద్భుతంగా ఉంటుందో కూడా మీరు గమనించవచ్చండి. చాలా బాగుంటాయి అనమాట. కలర్ఫుల్ కలర్స్ సూపర్ ఉన్నాయి అసలు. మనకి ఆరు రంగులు కూడా అద్భుతమైన కలర్స్ అండి. మీరు సెట్ వైజ్ గా తీసుకుంటే చక్కగా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఇమ్మీడియట్ గా అయిపోతాయి అనమాట. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. కేవలం ఏడు వందల పాతిక రూపాయలు మాత్రమే, సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి.
పాతి రూపాయలు.
ఈ రేటుకి అయితే సింగిల్ రాదు. మినిమం మీరు కంపల్సరీగా ఆరు తీసుకోవాల్సిందే.
ఈ శారీస్ అండి అమ్ముకునే వాళ్ళ కోసం స్పెషల్ రేట్ పెట్టామండి. ఎందుకంటే స్టాక్ వచ్చింది, మీకు మంచి అవకాశం అండి. రేట్ ఇది చాలా తక్కువ పెట్టామండి.
ఓకే
ఏ షాప్ వాళ్ళు పెట్టని రేటు పెట్టామండి. ఎందుకంటే కస్టమర్ రావాలని.
okay uncle.
Customer వచ్చారనుకోండి మాకు బిజినెస్ పెరుగుద్ది. అందువల్ల రేటు తక్కువ పెట్టామండి, ఏడు వందల పాతి రూపాయలు.
ఓకే ఓకే అంకుల్, కేవలం ఏడు వందల పాతిక రూపాయలు మాత్రమే.
ఎవరు ఇవ్వని రేటు ఇచ్చామండి.
ఓకే, Dharmavaram పట్టు చీరలు అండి ఇవి, చాలా బాగుంటాయండి.
Okay uncle.
హోల్సేల్ రేట్ మాత్రం నాలుగు వందల యాభై రూపాయలండి.
ఓకే.
చీరా జాకెట్ పట్టు వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఈ బార్డర్ వచ్చిన బ్లౌజే వస్తుంది అనమాట.
ఓకే.
చాలా చక్కగా ఉంటాయండి చీరలు. రంగులు కూడా ఆరు కలర్స్ ఎనిమిది కలర్స్ వస్తాయండి.
ఓకే.
ఎనిమిది రంగులు కానీ ఆరు రంగులు కానీ వస్తుంటాయి. దీనిలో కానీ మంచి క్వాలిటీ అండి. నాలుగు వందల యాభై రూపాయలండి. మీరు వెయ్యి రూపాయలు అమ్ముకోవచ్చు.
Okay.
చీరకు ఐదు వందల రూపాయలు లాభం వచ్చే ఐటమ్ ఏదంటే ధర్మవరం పట్టు. సూపర్గా ఉంది క్వాలిటీ, చాలా బాగుందండి.
Dharmavaram పట్టు చాలా బాగుంది.
ఒకసారి మా షాపుకు రండి మేడం గారు, మీ బిజినెస్ ఎలా పెరుగుద్దో అప్పుడు చూడండి.
ఓకే, తప్పకుండా. హనుమాన్ హోల్సేల్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి తొంభై.
తొంభై
బాబా ఎంత బాగుంది. మొత్తం కూడా మంచి జరీ వర్క్ అండి చీర అంతా కూడాను. అండ్ మనకి బ్లౌజు పళ్ళు కూడా వచ్చేసరికి ఇలా ఉంటుందన్నమాట. పళ్ళు కూడా మంచి హైలైట్ అండి, హైలైట్ ఉంటుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట.
బ్లౌజు.
ధర్మవరం పట్టు మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మనకి కాయకి కాయ లాభం అన్నట్టు ఇలాంటి చీరలు అయితే కంపల్సరీగా మీరు లాభం పొందొచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్ అయితే ఉంది కలెక్షన్ అయితే మాత్రం. మొత్తం కూడా వీటిలో మనకి ఒక డిజైన్కి చొప్పున ఆరు నుంచి ఎనిమిది కలర్లు అయితే ఉంటాయండి. మీకు ఎన్ని సెట్లు కావాలన్నా అన్ని సెట్లు తీసుకోవచ్చు. అండ్ వీటిలో colours one two three four eight colours chart అయితే ఉన్నాయన్నమాట. అంకుల్, వీటిలో మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంది కాబట్టి ఇప్పుడు మొన్న మీకు ఐడియా ఉందా, మనం వీడియో తీసేటప్పుడు గుడి ప్రతిష్టకు అని చెప్పేసి పాతిక చీరలు తీసుకెళ్లారు.
అవును, ఆ పాతి చీరలు తీసుకున్నారండి.
అవునవును.
ఇలానే మంచి చీరలు పెడదాం అనుకున్నామండి మేము. పాతి చీరలు కావాలండి మాకు ప్రతిష్టకండి అని చెప్పి తీసుకున్నారండి.
అవును.
చాలా బాగుందండి. వాళ్ళు సంతోషంగా వచ్చి తీసుకున్నారండి. మళ్ళీ మంచి చీరలు పెడుతున్నాను, నా పేరు అందరూ అనుకుంటారని చెప్పి వాళ్ళు కొన్నారండి.
అవును. ఆ రేటు కూడా వాళ్ళకి సంతోషం వేసింది.
పాతిక చీరలు.
మనం ఆ ఇచ్చే రేటు కేవలం నాలుగు యాభై.
వాళ్ళు ఇక్కడ వాళ్ళు కూడా కాదండి, ప్రకాశం డిస్టిక్ నుంచి వచ్చారండి.
Prakasam district.
మన షాపు కావాలని వచ్చారండి కస్టమర్లు.
Okay okay uncle.
ప్రకాశం జిల్లా నుంచి వచ్చారండి. చీరలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. చీరలు బాగున్నాయండి.
చాలా బాగున్నాయి.
మాకు అక్కడంతా ఒంగోలులో రేట్లు ఎక్కువ అమ్ముతున్నారండి. మేము ఇటు వచ్చాము, మీ షాప్ పేరు చూసి అన్నీ బాగా కొన్నారండి. మీరు కూడా తప్పనిసరి మా షాప్కి రండి ఒకసారి.
అవును, కంపల్సరీగా షాప్కి అయితే విజిట్ చేయండి. మీకు పెట్టుబడి చీరలు కానీ, డైలీ వేర్ చీరలు కానీ, పట్టు చీరలు కానీ, హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి కానీ ఏ రకమైనా దొరుకుతుందనమాట. మన ఛానల్లో రెగ్యులర్గా మన హనుమాన్ హోల్సేల్ నుంచి వీడియోలు అనేది పెడుతూ ఉన్నాము. టూ ఇయర్స్ నుంచి అండి. షాప్కి విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేస్తున్నారు. అలానే మనకి ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళు కూడా ఆన్లైన్లో తీసుకుంటున్నారు అనమాట. మంచి కలెక్షన్ అండి. అంటే తక్కువ రేట్లు, మీకు ముఖ్యంగా తక్కువ రేట్లు అంటే మీకు హనుమాన్ హోల్సేల్ గుర్తొచ్చేయాలన్నమాట. అంత తక్కువకైతే ఇస్తారు. ప్యూర్ ధర్మవరం పట్టు అండి. మనకి చీరా జాకెట్ అయితే వస్తుంది. మంచి లైట్ వెయిట్, అంటే చీర అంటే ఇంత లైట్ వెయిట్ ఉంటుందా అని చెప్పని మీరు అనుకోవచ్చు. అంత లైట్ వెయిట్గా ఉంటుంది. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
యాభై రూపాయలు.
Next item.
Plain sari మీద గో సిల్వర్ బుటా వస్తుందండి. లేస్ కూడా మల్టీ కలర్లో వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది మార్కెట్లో బాగా వైరల్ అవుతుందండి. చాలా బాగున్న శారీస్ అని ఆన్లైన్ అయితే పిచ్చి పిచ్చి కొనేస్తున్నారండి. మంచి రేటు కూడా ఉంది అక్కడ ఆన్లైన్లో. మన దగ్గర అయితే రేటు తగ్గిస్తాం. మన షాప్కి రండి.
Okay.
Hanuman wholesale. ఆరు కలర్స్ వస్తాయండి వీటిలో, చాలా బాగున్నాయి. నెంబర్ వన్ ఐటమ్ అండి మా షాప్కు రండి, ఇంకా రకరకాలు చూపిస్తుంటాం ఐటమ్స్ అయితే.
ఓకే
వీటిలో అయితే ఆరు రంగులే ఉన్నాయి.
ఓకే ఈ డిజైన్కి వచ్చేసరికి మనకి ఆరు రంగులు అయితే ఉన్నాయండి. ప్రైస్ అనేది చెప్పడం లేదు. మీరు ఆన్లైన్లో అడిగినా లేదా షాప్కి వచ్చి తీసుకుంటామన్నా కూడా మీకు ప్రైస్ అనేది చెప్తారనమాట. మీకు వచ్చేసరికి క్యాటలాగ్ పిక్ అయితే ఇలా ఉంటుంది. ఎల్లో కలరు, అలానే నెమలి పింఛం, వైట్ కలరు అండ్ మనకి వచ్చేసరికి బచ్చల పండు colour shade and rose pink and మనకి వచ్చేసరికి వైలెట్ కలర్ అనమాట. చాలా బాగున్నాయి సిక్స్ కలర్స్ కూడాను. కిందంతా కూడా మనకి ఇలా బార్డర్ అయితే హైలైట్ గా ఉంటుందన్నమాట. మంచి బ్లౌజ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి ఎనభై పాయింట్లు అయితే పక్కాగా ఉంటుందన్నమాట. ఆరు కలర్స్ అయితే ఉంటాయి. మీరు సెట్ వైజ్ గా కావాలన్న వాళ్ళు చక్కగా కాంటాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ మరొక ఐటమ్ అయితే వాచ్ చేద్దాం.
సాఫ్ట్ పట్టండి, బాగా మేమండి శారీస్ సూపర్ సేల్స్. ఇది కొత్త ఐటమే కాదు, చాలా బాగా కొన్నారు, అందరూ కొన్నారు, మళ్ళీ కొంటున్నారండి, బాగానే కొంటున్నారు, కొంటనే ఉన్నారు.
ఇంకా ఇప్పటికి కొంటూనే ఉన్నారు.
శారీస్ అయితే చాలా వెయిట్ లెస్లో వస్తుంది కదా, రేటు కూడా తగ్గిందండి.
అవును అవును.
రేటు ఐదు వందల యాభై రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు సాఫ్ట్ నెంబర్ వన్.
ఓకే, ఒక అంటే ఇక్కడ కాదు అక్కడ కాదు ఒక చోట కాదండి, ఎక్కడ చూసినా కూడా సాఫ్ట్ పట్టు క్రేజ్ అనేది ఇంకా తగ్గలేదన్నమాట.
ఇంకా తగ్గలేదండి, సేల్స్ అయితే సూపర్.
సూపర్ సేల్స్ ఉందన్నమాట. అంత బ్యూటిఫుల్ అయితే ఉంటుంది. మనకి సాఫ్ట్ పట్టు ఏంటంటే ముందు చీర అనేది లైట్ వెయిట్ ఉంటుంది, దాంతోడు మనకి చీర అనేది మెత్తగా కూడా ఉంటుంది అనమాట. అంత బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. వీటిలో మనకి డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఎలా ఉంటాయి అంకుల్ వీటిల్లో?
వీటిలో ఎనిమిది కలర్స్ వస్తాయండి, ఎనిమిది కూడా బాగుంటాయి, అన్ని కాంట్రాస్ట్ బార్డర్లు వస్తాయి. చీరలు అయితే సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
Okay okay
సేల్స్ అయితే బాగా పెరుగు బాగానే ఉందండి. సేల్స్ అయితే ఏం తగ్గల, సేల్స్లో number one.
okay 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 ఇలా మనకి బాక్స్ ఐటమ్ అయితే వచ్చేస్తుంది అనమాట.
బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది.
ఓకే అంకుల్, రేట్ ఎంత?
కలర్స్ అయితే ఎనిమిది పది రంగులు వస్తాయండి. చీరలు బాగుంది. రేట్ ఐదు యాభై అండి, ఐదు వందల యాభై రూపాయలు
ఐదు వందల యాభై రూపాయలు. బా సూపర్ అండి. ఒకప్పుడైతే ఇవే చీరలు మనకి తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు అలా అనమాట. మనకి ఇప్పుడు కూడా క్రేజ్ తగ్గలేదండి, క్వాలిటీ ఏం తగ్గలేదు. బట్ రేట్ ఒక్కటే మన హనుమాన్ హోల్సేల్లో తక్కువకి వచ్చేస్తుంది, కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
యాభై రూపాయలు.
Next collection
ఇది డోలాలో అండి. బార్డర్ కూడా మామూలుగా ప్రింట్ బార్డర్ కాదండి, ఓన్లీ జరీ బార్డర్ అండి.
జరీ బార్డరు.
చాలా బాగుందండి. జరీ బార్డర్ వచ్చి ఏదైనా పార్టీ వేరుగా ఎక్కడికైనా చిన్న చిన్న షాపింగ్ మాల్కి వెళ్ళాలన్నా, తర్వాత శారీస్ కొనడానికి షాపులకి వెళ్ళాలన్నా, తర్వాత అన్ని ఐటమ్స్ దొరికేస్తూ అన్ని ఐటమ్స్ బాగా కట్టుకోవచ్చు అండి.
షాపింగ్కి వెళ్ళాలన్నా కూడా
శారీ చాలా చక్కగా ఉంది.
అవును
ఇలా మామూలుగా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళాలన్నా కూడా ఇలాంటి శారీస్ చాలా చక్కగా ఉంటాయి, చాలా బాగుంటుంది.
అవును.
పెద్ద పట్టు చీరలు కొన కట్టుకోలేరు కదండి చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళాలంటే. ఇలాంటి చీరలు అయితే వజ్రం లాగా ఉంటాయండి.
అంటే అప్ అప్పటికప్పుడు ఒక చిన్న ఫంక్షన్ ఉంది అని వెళ్ళిపోవాలంటే టక్కున వెళ్ళిపోవడానికి ఇలాంటి చీరలు అనేది చాలా బాగుంటాయి.
ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయండి. బార్డరు సాంప్రదాయం శారీస్ అండి, సూపర్గా ఉన్నాయండి.
సాంప్రదాయం శారీస్ మనకి ప్యూర్ డోలా మస్తుంది ఐటమ్ అయితే మాత్రం. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ అండి. అంకుల్ వీటిలో మనకి డిజైన్స్ కలర్స్ ఎలా వస్తాయి?
ఇది ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంటుందండి, చాలా బాగుంటాయండి. శారీస్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. మీరు మా తప్పకుండా మా షాప్కు రండి ఒకసారి.
ఓకే, రేటు
రేటు వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలండి, మూడు ఎనభై.
మూడు ఎనభై. అది వచ్చేసరికి మనకి అలా బ్యాగ్లో వస్తుందండి ఐటమ్ అయితే, మంచి ఇలా పౌచ్ బ్యాగ్.
ఇలా పోచ్ ప్యాక్లో వస్తుంది.
ఆల్రెడీ అందులో చీర ఒకటి ఉంది, చూపించండి అంకుల్.
ఇదిగోండి, ఇలా పోచ్ ప్యాక్లో వస్తాయండి.
అవునవును, బాగుంటాయి.
చీరలు అయితే చక్కగా ఉన్నాయి. మీరు ఒకసారి మా షాపుకు రండి మేడం గారు.
మూడు ఎనభై.
మూడు ఎనభై ఓన్లీ హోల్సేల్ రేటు.
ఓకే ఓకే
ఒక చీర కాబట్టి రేటుకి ఇవ్వండి. చీరకు వచ్చేసి వంద రూపాయలు ఎక్స్ట్రా పడుద్దండి. కానీ అట్లా ఇవ్వం మేము, అంతా హోల్సేల్ కోసం పెట్టిన రేట్లు ఇవన్నీ.
ఓకే Okay uncle.
Cotton lining అండి. ఇది మాత్రం టైలర్స్ కోసం పెట్టిన రేట్ అండి. ముప్పై ఒక్క రూ ముప్పై రెండు రూపాయలు ఇచ్చామండి.
ముప్పై రెండు రూపాయలు.
ముప్పై రెండు రూపాయలు తానులు తీసుకుంటే రేట్ అండి. ముప్పై రెండు రూపాయలు టైలర్స్ కోసం పెట్టిన రేట్ అండి.
ఓకే.
టైలర్స్ పది మంది రావాలని, బాగా కొంటారని, తర్వాత బాగా వాళ్ళకి ఒకరు తాను కొనేవాళ్ళు ఉంటారు, ఒకరు ఐదు మీటర్లు కొనేవాళ్ళు ఉంటారు, ఒక పది మీటర్లు కొనేవాళ్ళు ఉంటారు.
అవును.
పది మీటర్లు ఐదు మీటర్లు కొన్న ఐదు మీటర్లు కొన్న వాళ్ళకి అయితే రెండు రూపాయలు ఒక రూపాయి ఎక్స్ట్రా పడుద్దండి. ముప్పై మూడు రూపాయలు పడుద్ది ఐదు మీటర్లు కొన్న వాళ్ళకైతే.
ముప్పై మూడు రూపాయలు.
రెండు మీటర్లు అలా అడిగిన వాళ్ళకైతే మాత్రం కొద్దిగా రేటు పెరుగుతుందండి, ఒక రూపాయి ఎక్స్ట్రా పడుద్ది.
ఓకే.
ఐదు మీటర్లు పది మీటర్లు తీసుకున్న వాళ్ళకైతే రూపాయి రూపాయి పెరుగుద్దండి.
రూపాయి రూపాయి.
ముప్పై మూడు పడుద్ది ఐదు పది మీటర్లు ఐదు మీటర్లు తీసుకున్న వాళ్ళకి. కానీ తాను తీసుకున్న వాళ్ళకైతే ముప్పై రెండు రూపాయలు పడుద్దండి. కాటన్ లైనింగ్ సూపర్ రేట్ అండి. ఇది కస్టమర్ ఒక్కడొచ్చి నాకు రెండు మీటర్లు ఇవ్వయ్యా అంటే ఆ రేటుకి ఇవ్వండి. ఓన్లీ తాన్లు tailors, Special tailors, tailors కోసం ఈ రేటు.
tailors.
టైలర్స్ పది మంది రావాలని, వాళ్ళకి అనుకూలంగా లాభం ఉండాలని మంచి బేరం అండి.
అలాగే అంకుల్. ఓకే ఓకే
ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారండి, ఎనుకొండ అక్కడెక్కడి నుంచి సైడ్ నుంచి వస్తున్నారు టైలర్స్. బాగా బిజినెస్ ఇస్తున్నారండి మాకు. వాళ్ళే మాకు దేవతలు.
ఓకే అంకుల్, తప్పకుండా.
నెంబర్ వన్గా సేల్స్ మాకు ఇవ్వాలి మీరు అందరూ వచ్చి.
ఇవన్నీ కూడా లైనింగ్ తాన్లు అనమాట, bundle to bundles. Next item uncle.
మా దగ్గర ఫాల్స్ ఉన్నాయండి. ఫాల్స్ కూడా పాపులర్ ఫాల్స్, మంచి ఫాల్స్, పది రూపాయలండి.
Okay.
అన్ని కలర్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి మా షాప్కు రండి. లంగాలండి, లంగాలు కూడా మా దగ్గర అన్ని రకాలు ఉన్నాయండి. తర్వాత లంగాలు కూడా ఓవర్లాక్ చేసి వస్తాయండి.
Overlock,
తర్వాత బిగ్ బిగ్ లంగాలు ఉన్నాయండి, జుంబో సైజు, పెద్ద Size, triple XL అనమాట, చాలా సైజు.
jumbo size.
దీంట్లో రెండు సైజులు ఉన్నాయండి. ఇదిగోండి, ఇలాగా ఓవర్లాక్ చేసి వస్తాయి, చాలా బాగుంటుంది.
Okay okay.
క్లాత్ కూడా నెంబర్ వన్ పాప్లేను, Number one quality.
Poplin.
మీరు ఒకసారి మా షాప్కి రండి, సైజు కానీ క్వాలిటీ కానీ. ఇప్పుడు కొత్తగా ఐటెం పెట్టామండి ఇది, ఎందుకంటే కస్టమర్ బాగా పొడవు ఉండాలంటున్నారు, అందుకని పొడవు ఉండే పెట్టామండి ఐటము. చాలా బాగున్నాయి. మీరు ఒకసారి మా షాప్కి రండి.
Okay
Hanuman wholesale, Vaishnavi market, shop number తొంభై. లంగాలు కూడా మంచి సైజుతో వచ్చినాయండి. ఇప్పుడు కొత్తగా పెట్టామండి ఐటెం కూడా.
okay uncle.
ఒకసారి మా షాప్కి రండి. అమ్ముకునే వాళ్ళకి నెంబర్ వన్ షాప్ ఏదంటే Hanuman wholesale, Vaishnavi market.
Okay uncle,
మీరు వస్తారని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటామండి.
తప్పకుండా అంకుల్.
ఒక్కసారి మా షాప్కి రండి, Hanuman wholesale.
Okay uncle, bye uncle.
Okay, bye.